Praise the Lord. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ దినము hebron calendar వాక్యము మొదటి థెస్సలొనీక రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ప్రభుదినమందు ఈ ఉదయకాలం దేవుడు మన ఆత్మలను ప్రేరేపిస్తూ మనకు అనుగ్రహించిన ఈ లేఖన సత్యమును మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. కృతజ్ఞత అనే పదము లాటిన్ పదములోని గ్రేటస్ అనే పదములో నుండి ఉద్భవించింది. గ్రేటస్ అనగా ఒక వ్యక్తి తనకంటే ఉన్నతమైన హెచ్చైన స్థితిలో ఉన్న వ్యక్తి ద్వారా దయను బట్టి మేలు పొంది ఆ మేలు వలన మరి జీవించుట లేక సౌఖ్యమును పొందుట అని అర్థం. కనుక తను పొందిన మేలును బట్టి ఆ వ్యక్తి ఎడల మరి ఆనందముతో కృతజ్ఞతాపూర్వకంగా మరి ఆ వ్యక్తిని జ్ఞాపకం ఉంచుకునుట అని అర్థం. దేవుని వాక్యపు వెలుగులో మనం గమనిస్తే ఈ కృతజ్ఞతాస్తుతులు అనే పదానికి మూలము పరలోకంలో కల్పిస్తుంది. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో 9వ వచనంలో ఆ నాలుగు జీవులు మరి సర్వాధికారి అయిన దేవుణ్ణి స్తుతించడం మనం గమనిస్తాం. సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రింబవళ్ళు చెప్పుచూ ఆ సింహాసనమునందు ఆసీనుడయుండి యుగయుగములు జీవించుచున్నవానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగునుగాకని ఆ జీవులు కీర్తించుచుండగా. కనుక పరలోకములో ఈ కృతజ్ఞతాస్తుతులను గురించిన మరి మూలము, నమూనా, మచ్చు మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఇదే సందర్భం మరి ఒక విభాగంలో మనకు కనిపిస్తూ ఉంది. వర్తమాన భూతకాలముల్లో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. కనుక ఎవరు మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంటే పరలోకవాసులు.
దేవదూతలు ప్రభువుని స్తుతించి ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. నాలుగు జీవులు మరి నీవు నిరంతరము జీవించుచున్న దేవుడు అని నిన్ను ఆరాధించుతూ నిన్ను స్తుతిస్తున్నావు అన్నారు. మరి ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో మనం గమనిస్తే మరి ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి మరి ప్రభువుని మరి స్తుతిస్తూ ఉన్నారు. ఏమని? అయ్యా, నువ్వు ఏలువాడవు, నీవు సర్వాధికారివి అని చెప్పి వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న సర్వాంతర్యామి అయిన దేవుడు అని ప్రభువును ఆరాధించడం మనం గమనిస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథం 97:12 వచనంలో కీర్తనాకారుడు ఒక శ్రేష్టమైన సంగతిని గ్రంథస్థం చేశాడు. కీర్తనల గ్రంథం 97:12లో ఈ విధంగా రాయబడింది: నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కనుక ఈ భూలోకమందు దేవుడు కోరే ఈ కృతజ్ఞతాస్తుతి ఎవరి నుండి అంటే నీతిమంతులు. ఎవరైతే తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా మరి కడగబడి, కొనబడి, విమోచింపబడి తన సొత్తైన ప్రజలుగా చేయబడ్డారో వారు నీతిమంతులు. కృప ద్వారా ఉచితంగా పొందుకున్న ఈ నీతిని అనుభవిస్తున్న ప్రజలు యెహోవాయందు అనగా మరి తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి యొద్దకు తీసుకురాబడిన ప్రజలు తండ్రిని బట్టి సంతోషించడం మాత్రమే కాక ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటువంటి మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు ఈ దేవుణ్ణి స్తుతించాలి? ఎందుకు ఈ ప్రభువుని వందించాలి? ఎందుకు ఈ ప్రభువును మరి ఘనపరచాలి అని అంటే ఆయన దయాళుడు, ఆయన కృపా కనికరములు గల దేవుడు, ఆయన దయా దాక్షిణ్య పూర్ణుడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎక్కడ చెల్లించాలి? కీర్తనలో 111:1లో యథార్థవంతుల సభలో చెల్లించాలి. కీర్తనలో 57:10లో ఈ విధంగా రాయబడింది, జనములలో లేక ప్రజలలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని వాక్యంలో మరి ప్రతి విషయమునందును అనేటువంటి మాట థెస్సలొనీక పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు మరి ఈ మాటను పొందుపరిచినట్లుగా మనం గమనిస్తాం.
దేవుని వాక్యములో మొట్టమొదటిగా కీర్తనలు 136వ కీర్తన మొదటి వచనంలో మనం గమనిస్తే దేవుని వాక్యంలో ఈ విధంగా రాయబడింది. మొట్టమొదటిగా ఏ విషయమునందు దేనిని ఆధారం చేసుకొని ప్రభువుకు మరి మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనగా, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. మూడవ వచనంలో రాయబడింది, ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు మరి స్తుతులకు పాత్రుడు, ఆరాధనలకు అర్హుడు, ఆద్యుడు, యోగ్యుడు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులం మనం. ఎందుకు అనంటే ఆయన ప్రభువులకు ప్రభు, ఆయన దేవాది దేవుడు, ఆయన కృపామయుడు గనుక ఆయనను స్తుతించాలి. 26వ వచనంలో రాయబడింది, 136వ కీర్తన 26వ వచనంలో, ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. కనుక మొదటి తలంపు, ఆయన నిజదేవుడు, సత్యదేవుడు, ఆయన ఆకాశమందుండు దేవుడు కాబట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఏదో మనకు మేలు చేశాడు, ఆయన వలన మనకు ప్రయోజనం కలిగింది, మనల్ని విమోచించాడు కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది అంత మరి గ్రహింపుతో కూడిన ఆరాధన కాదు. ఆయన దేవుడు కాబట్టి, ఆయన ప్రభువులకు ప్రభువు కాబట్టి, ఆయన దేవదేవుడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది మొదటి తలంపు. రెండవది, కీర్తన గ్రంథం 139లో 14వ వచనంలో ఈ విధంగా రాయబడింది, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆయన మనల్ని కలుగు చేశాడు కాబట్టి, ఆయన తల్లి గర్భమందు మనము ఉద్భవించక మునుపే, పిండంగా మనము రూపొందించబడక మునుపే ఆయన కనులు మనల్ని చూశాయి. నియమింపబడిన దినాల్లో ఒకటైనా కాకమునుపే మన దినములన్నీ ఆయన తన గ్రంథంలో లిఖితం చేసి పెట్టాడు. ఆయన మన సృష్టికర్త, ఆయన మన రూపకర్త, ఆయన మనల్ని సృజించిన వాడు, మన యొక్క నిర్మాణకుడు. కాబట్టి ప్రభువును మనం స్తుతించబద్దులం.
ఇది రెండవ తలంపు. కీర్తనల గ్రంథం 138 2వ వచనం చివరి భాగంలో, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించేదను. కనుక మూడవ తలంపుగా ఆయన కృపా సత్యములను బట్టి మనము ప్రభువును స్తుతించబద్దులం. ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో అచ్చి ఉన్నాం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యంలో మనం గమనిస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయం 17వ వచనంలో మరి మోషే ద్వారా ధర్మశాస్త్రం కలిగింది, అయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మరి కృపా సత్యములు యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగాయి అని యోహాను సువార్తలో రాయబడినట్లుగా మనం గమనించగలం. ఈ కృప ద్వారా మనకు రక్షణ, ఈ కృప ద్వారా మనకు పాప క్షమాపణ, ఈ కృప ద్వారా మనకు విమోచన, ఈ కృప ద్వారా మనకు నిత్య జీవం అనే వరం దక్కింది. కాబట్టి ప్రభువును మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యంలో తర్వాత తలంపుగా మనం చూస్తే కీర్తనల గ్రంథం 119 7వ వచనంలో కీర్తనాకారుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం 119 7వ వచనంలో, నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కనుక దేవుని న్యాయ విధులు ఎటువంటివంటే నీతిగలవి, అవి యథార్థమైనవి. న్యాయ విధులు మనము చదివి విని గ్రహించి గైకొనే అనుభవంలోనికి మనం వచ్చినప్పుడు మన హృదయంలో నుండి కృతజ్ఞతాస్తుతులు పెల్లుబుకి బయటకు వస్తాయి. ఎందుకు? దేవుని వాక్యం మనల్ని కడుగుతుంది, మనల్ని ఖండిస్తుంది, మనకు బుద్ధి చెప్తుంది, దేవుని స్వారూప్యంలోనికి మనల్ని మారుస్తుంది. ఆయన ముఖ దర్శనం, ఆయన స్వరూప దర్శనం ఆయన వాక్యములో నుండి మనం పొందుకోగలం గనక హృదయములో నుండి కృతజ్ఞతాస్తుతి పెల్లుబుకి బయటకు వస్తుంది. కీర్తనలు 119 62వ వచనంలో ఈ విధంగా రాయబడింది, న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను. కీర్తనాకారుని యొక్క ఆకాంక్ష, హృదయములో ఉన్న ఆ తనివి తీరని మరి కోరిక చూడండి. ప్రభువా, నిన్ను స్తుతించుట కొరకై న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొంటాను, నేను స్తుతిస్తాను. ఎంత మంచి అనుభవం. కనుక ప్రభువును ఆయన వాక్యమును బట్టి, ఆయన వాక్యం వలన మనలో దేవుడు అనుగ్రహించిన విశ్వాసమును బట్టి, ఆయన వాక్యం వలన మనలో ఏర్పడిన దేవుని సారూప్యాన్ని బట్టి, మనలో ఆయన చేసిన లోతైన కార్యమును బట్టి ప్రభువును మనం స్తుతించబద్దులం. చివరిదిగా ఐదవ తలంపుగా కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయములో అపోస్తుడైన పౌలు కొలసీ సంఘానికి రాస్తూ 9 నుంచి 12 వచనాల మరి భాగంలో చివరిలో రాయబడింది, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని దేవుని బతిమాలుచున్నాము. కనుక ఎందుకు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే, పాపాత్ములము, దూరస్తులము, అవిధేయులము, అంధకార సంబంధమైన అధికారంలో మ్రగ్గుతూ నిత్య శిక్షకు అర్హులైన మనలను దేవుడు తన మహాప్రేమ చేత, అపరాధముల చేత, పాపముల చేత పడి ఉన్న మనల్ని, చచ్చిన మనల్ని క్రీస్తుతో కూడా లేపి బ్రతికించి సజీవులుగా చేసి సజీవుడైన దేవుణ్ణి ఆరాధించుటకు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో మనల్ని చేర్చాడు. వారితో పాలివారగునట్లుగా చేశాడు. మనల్ని ఎన్నిక లేకపోయినా ఎన్నుకున్నాడు, అపాత్రులమైన పాత్రులుగా చేశాడు, అయోగ్యులమైన తన యోగ్యతను మనకు అనుగ్రహించి ఇప్పుడు ఈ పరిశుద్ధుల సమాజంలో చేరి ఆయన ఆరాధించే గుంపులో మనల్ని చేర్చాడు. అందుకని కీర్తనల గ్రంథం 100వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, కృతజ్ఞతార్పణలు చెల్లించుచూ ఆయన గుమ్మముల్లో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచూ ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ ప్రభు దినమందు, ఈ పునరుద్ధాన దినమందు ఆయన సన్నిధిలో, ఆయన తేజోమహిమ నిలిచే స్థలములో పరిశుద్ధ సమాజముతో కలిసి, తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యముతో కలిసి ప్రభు మనల్ని విమోచించిన తీరును, మన బంధకాల నుంచి మనల్ని విడిపించిన తీరును, యేసుక్రీస్తునందు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మనల్ని జ్ఞాపకం చేసుకున్న ఆ అనుభవాలను మనం ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకొని కృతజ్ఞతాపూర్వకంగా ప్రతి విషయమునందును ప్రభువును స్తుతించబద్దులం. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఈ విధంగా రాయబడింది, ఒకవేళ ఏదైనా దుఃఖంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, శ్రమలో ఉన్నావా, పోరాటాలు గుండా వెళ్తున్నావా, దేని గురించి చింతపడొద్దు. కానీ ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయండి. అప్పుడేమవుతుంది? ఆయన సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. కనుక ఈ ఉదయకాలం తలంపు ఏంటంటే, నువ్వు ప్రార్థన చేయాల్సి వచ్చినా కృతజ్ఞతాపూర్వకంగా విన్నపాలు దేవునికి తెలియజేయాలి.
నువ్వు ఆరాధించాల్సిన అనుభవంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులం గనక అట్టి మనసుతో ఎటువంటి సనుగు సంశయం లేకుండా ప్రభువును ఆరాధించాలి. ఏదైనా అర్పణ చెల్లించాల్సి వచ్చి ప్రభు సన్నిధిలోనికి నువ్వు వచ్చినా కృతజ్ఞతార్పణలు చెల్లించుచూ హృదయపూర్వకంగా ఆయనకు తగిన మహిమను ఆరోపిస్తూ ప్రభువును ఆరాధించి స్తుతించి ఘనపరచ బద్ధులమై ఉన్నాం. ముగింపులో ఒక చిన్న జరిగిన సంగతి ఈ ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఒక కుటుంబంలో ఒక తల్లికి తన జన్మదినమును ఆధారం చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ ఆమెకు కానుకలు తీసుకొచ్చినారు. ఆ స్త్రీ యొక్క భర్త తనకు విలువైన బహుమతినిచ్చినాడు. అదేంటంటే ఒక మంచి బంగారు నెక్లెస్ చేసి ఆమెకిచ్చాడు. ఎందుకంటే భర్త కదా, ఆమె తన అర్ధాంగి కదా, తన హృదయంలో ఉన్న కృతజ్ఞతా భావాన్ని ఆ రీతిగా ఆయన తెలిపాడు. పెద్ద కుమారుడు మరి విద్యాబుద్ధులు తల్లిదండ్రుల వల్ల నేర్చుకొని తన తల్లికి ఆ ప్రాముఖ్యమైన దినమందు ఒక కానుక ఇచ్చాడు. అదేంటంటే మంచి కారు ఒకటి కొని ఆమెకిచ్చాడు. తాళాలు ఆమె చేతిలో పెట్టాడు. రెండవ కుమారుడు ఆమె మరి కోరుకున్న మంచి పట్టు చీరను మరి బహుకరించాడు. ఇంట్లో చిన్న కుమారుడు ఒకడున్నాడు. వాడు పసివాడు. వాడికి వీళ్ళందరినీ చూచినప్పుడు హృదయంలో కలవరం పుట్టింది. అయ్యో, నాన్న గిఫ్ట్ ఇచ్చాడు, పెద్దన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు, రెండవన్న గిఫ్ట్ ఇచ్చాడు, మరి నేను ఏమి ఇవ్వలేకపోతున్నానే, నేను కూడా ఏదైనా ఇవ్వాలి కదా అని వాడు ఆలోచన చేసి ఆ ఇద్దరు అన్నలను పిలుచుకొని ఒక్కసారి లోపలికి రండన్నా అన్నాడు. వాళ్ళ ఇంట్లో ఒక మరి బాస్కెట్ ఉంది, ఒక బుట్ట ఉంది. ఆ బుట్టలో వాడు కూర్చున్నాడు. కూర్చొని ఈ ఇద్దరు అన్నదమ్ముల్ని మోసుకొని వెళ్ళి అమ్మ దగ్గర కేక్ కటింగ్ చేయడానికి మునుపు మరి ఆ కేక్ కటింగ్ అయిన వెంటనే నన్ను అమ్మ దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పాడు. మరి అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి ఆ ఇద్దరు అన్నదమ్ములు ఆ చిన్నవాడిని తీసుకెళ్ళి బుట్టలో పెట్టాక వాడు అన్నాడు, అమ్మా నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదమ్మా, అయితే నువ్వు నా తల్లివి, నాన్న అన్నవాళ్ళు నీకు మంచి బహుమతులు ఇచ్చారు, నా దగ్గర ఏం లేదమ్మా, అయితే నా మనసులో ఉన్న భావం నీకు చెప్తున్నాను. అదేంటంటే నేను నీకేమి ఇవ్వలేను, కానీ నేనే నీకు బహుమతిగా నన్ను నేను అప్పగించుకుంటున్నాను, నేనే నీకు ఒక గిఫ్ట్గా నన్ను నేను సమర్పించుకుంటున్నాను, నువ్వు ఇది నీకు నచ్చిందమ్మా అని అడిగాడట. వాళ్ళ తల్లి కన్నీటి పర్యంతమైంది. ఆమె అనౌన్స్ చేసింది అక్కడున్న బంధువులు ఎదుట, స్నేహితులు ఎదుట, వాళ్ళు ఇచ్చిన బహుమానాలన్నీ తీసుకున్న తర్వాత, ఇదను నేను పొందుకున్న బహుమానాలన్నింటిలో శ్రేష్టమైన బహుమతి, బహుమానం ఏంటంటే నా చిన్న కుమారుడు తన హృదయంలో నుంచి వచ్చిన కృతజ్ఞతా భావంతో ఆ బిడ్డే తన్ను తాను నాకు బహుమతిగా అర్పించుకున్నాడే, అది నా హృదయాన్ని బాగా తాకింది, నా హృదయాన్ని ఎంతో సంతృప్తి చెందించింది, ఇది నా జీవితంలో నేను మరవలేని కానుక అని చెప్పింది. అందరూ నివ్వెరపోయారు, ఆశ్చర్యపోయారు. మరి ఆ హాల్ అంతా కరతాళ ధ్వనులతో, అనగా మరి చప్పట్లతో మారుమ్రోగింది. ఈ ఉదయకాలం పరలోకంలో నివాసి అయిన త్రియేక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని తొంగి చూచినప్పుడు ఆయన ఆశించేది కూడా ఇలాంటి ఆరాధనే, ఇలాంటి కృతజ్ఞతా స్తుతులనే, ఇలాంటి కృతజ్ఞత అర్పణలనే ఆయన చూస్తున్నాడు. వెండి బంగారాలు లేక వెలగల వస్తువులు లేక భూ సంబంధమైన కానుకలతో ప్రభువుని తృప్తిపరచలేము. కానీ ఆత్మతో సత్యముతో యథార్థంగా హృదయములో నుండి పెళ్ళిబుకొచ్చే ఆరాధన పరలోకమందు మరి త్రియేక దేవుడు అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు మన ఆరాధన బట్టి పరవశించే అనుభవాలను తీసుకొస్తారు. ఈ ఉదయకాలం ప్రభు అట్టి అనుభవంలో మనల్ని నిలిపి ఆయనకు తగిన మహిమను ఆరోపించి ఆత్మతో సత్యముతో యథార్థంగా ప్రభువును ఆరాధించుటకు మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాము. ప్రియ పరలోకపు తండ్రి, ఆరాధనలకు యోగ్యుడా, స్తుతులకు పాత్రుడా, పూజనీయుడా, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో నిరంతరము జీవించువాడా, సర్వాధికారి, మీ పాదాల చెంత ప్రభువా నాలుగు జీవులు 24 పెద్దలతో పాటు నీతిమంతులంగా చేయబడిన మేము మా కృతజ్ఞతా స్తుతులను నిండు మనసుతో నీకు అర్పిస్తున్నాం. ఓ ప్రభువా, నీవు ఆకాశమందుండు దేవదేవుడవని నిన్ను ఆరాధిస్తున్నాము. ఓ ప్రభువా, నీవు మా సృష్టికర్తవని మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రభువా, నీ కృపా సత్యములకు మమ్మల్ని పాత్రులుగా ఎంచి మమ్మల్ని రక్షించినందుకు నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిగల నీ న్యాయ విధులను బట్టి, నీ వాక్యమును బట్టి మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. అంత మాత్రమే కాదు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో మమ్మల్ని చేర్చి ప్రభువా మమ్మల్ని సిద్ధపరుస్తూ నీ రాకడ కొరకై మమ్మల్ని ఆయత్తపరుస్తున్నందుకు మీకేమి ఇవ్వలేక మీరు చేసిన ప్రతి మేలును తలపోసుకుంటూ నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులను చెల్లించి యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మిమ్మల్ని ఆరాధించి ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.